హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఏకైక శ్రీ దక్షిణామూర్తి ఆలయం అయితే ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ ఆలయం వచ్చేసి హైదరాబాద్ పంజాగుట్ట మెట్రో స్టేషన్కి నెక్స్ట్ గెలేరియా మాల్కి ఆపోజిట్లో అయితే ఈ టెంపుల్ ఉంది. ఇప్పుడు ఆలయం లోపలికైతే మనం వెళ్తున్నాము. ఇక్కడ మనం ఆలయం లోపల ఎంటర్ అవ్వంగానే రైట్ సైడ్లో మనకి ఇక్కడ కల్కి భగవాన్ విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. శ్రీ విష్ణు రూపంలో ఉన్నటువంటి కల్కి భగవాన్. ఇక్కడ ధ్వజస్తంభం మనం చూడవచ్చు. అట్లానే ఎంట్రన్స్లో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం, అంటే చిన్న ఆలయం లాగా కూడా కట్టారు. ఇక్కడ మనం చూడవచ్చు శ్రీ లక్ష్మీ గణపతి వారి విగ్రహాలు. దాని ఎదురుగానే ఒక తులసి మొక్కను కూడా వాళ్ళు నాటారు. ఓం శ్రీ గణపతియే, ఓం ఘం గణపతియే నమః, ఓం ఘం గణపతియే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. చాలా చక్కటి ఎంతో అందమైన సుందరమైన శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. శ్రీ మహావిష్ణువు కలియుగ అంతం నాటికి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటం కోసం కల్కి అవతారం ఎత్తుతాడని ఈ కథ మనందరికీ తెలిసిందే. ఈ కల్కి భగవాన్ విగ్రహాలు అయితే ఈ గుడిలో అయితే చాలా అరుదుగా ఉంటాయి. ఈ ఆలయం అయితే చాలా సుందరమైన ప్రశాంతంగా అయితే ఉంది. ఇక్కడ మనకి ఇదే ఆలయంలో ఈ ప్రాంగణంలో శివాలయం, కనకదుర్గ అమ్మవారి ఆలయం, దక్షిణామూర్తి ఆలయం, పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, కాలభైరవ స్వామి ఆలయం, నాగేంద్ర స్వామి ఆలయం, లక్ష్మీ గణపతి ఆలయం. ఈ అన్ని ఆలయాలు కూడా ఒకే ప్రాంగణంలో మనం చూడవచ్చు. శివలింగానికి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అన్నమాట. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు చాలా అరుదు, చాలా విశిష్టతతో కూడుకున్నవని మనం చాగంటి వారి ప్రవచనంలో కూడా మనం చాలాసార్లు వినే ఉన్నాం. ఈ శివలింగానికి మనం భక్తులే స్వయంగా అభిషేకం చేసుకునేదానికి చాలా చక్కగా ఏర్పాటు అయితే చేశారు ఆలయం యొక్క కార్యనిర్వాహకులు. భక్తులే స్వయంగా శివలింగానికి జలంతో కానీ పాలతో కానీ అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూడవచ్చు నాగేంద్ర స్వామి పడగలు, రెండు పడగలతో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి.
ఈ నాగేంద్ర స్వామికి కూడా మా భక్తులు నీళ్లతో అభిషేకం చేసుకుంటూ ఉంటారు స్వయంగా. ఈ నాగేంద్రుడి ఆలయానికి పక్కనే కాలభైరవ స్వామి ఆలయం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ప్రత్యేకించి ప్రతి గురువారం కూడా దక్షిణామూర్తి స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం కోసం హైదరాబాద్లోని చాలా దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అయితే ఈ ఆలయానికి రావడం జరుగుతుంది. అధిక సంఖ్యలో భక్తులు శ్రీ దక్షిణామూర్తి స్వామి వారిని పూజించుకొని అభిషేకాలు అవి నిర్వహించుకొని వాళ్ళకి కావలసిన మొక్కులు అవి కోరుకుని అయితే వెళ్తారు. మరలా వాళ్ళ కోరికలు తీరిన తర్వాత స్వామివారికి మొక్కు చెల్లించుకోవటానికైతే వస్తూ ఉంటారు. ప్రతి గురువారం కూడా చాలా దూర దూరాల నుంచి కూడా వచ్చి 9 గంటలకల్లా ఇక్కడ అటెండ్ అవుతారు. 9 గంటలకి స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక అభిషేకాలు అయితే గురువారం నాడు నిర్వహిస్తారు. శ్రీ మేధా దక్షిణామూర్తి. ఈ ఆలయంలో ప్రత్యేకమైన విశేషం ఏంటంటే ఈ దక్షిణామూర్తి స్వామి. ఈ దక్షిణామూర్తి స్వామికి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకుని వెళ్తూ ఉంటారు. లక్ష్మీ గణపతి స్వామి ఆలయం ముందు భాగంలో లక్ష్మీ గణపతి. ఇక్కడ చూసుకోవచ్చు మనం శివాలయం. శివుడి ముందు చాలా పెద్ద నందీశ్వరుని అయితే మనం చూడవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ శివాలయంలో సోమవారం నాడు ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు నిర్వహించబడతాయి. ఈ శివాలయంకి పక్కనే శ్రీ దుర్గామాత అమ్మవారి ఆలయం కూడా ఉంది. పంచముఖ ఆంజనేయ స్వామి. ఇదే ప్రాంగణంలో పంచముఖ ఆంజనేయ స్వామి కూడా మనకి దర్శనమిస్తారు. ఆ పక్కనే నవగ్రహ దేవతా మండపం కూడా మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూడవచ్చు నవగ్రహ దేవతా మండపం. ఈ నవగ్రహ దేవతా మండపంలో భక్తులు పూజలు, అభిషేకాలు కూడా నిర్వహించుకుంటూ ఉంటారు. శనివారం అయితే ఈ నవగ్రహ మండపం అసలు ఖాళీ అయితే ఉండదు. ఇంకా మనం ఇక్కడ చూడవచ్చు దుర్గా భవానీ మందిర్, అమ్మవారి కనకదుర్గ అమ్మవారు. ఈ ఆలయం యొక్క స్థల పురాణం విషయానికి వస్తే మొట్టమొదటిగా కనకదుర్గ అమ్మవారి ఆలయం అయితే ఇక్కడ కట్టడం జరిగింది. ఒక భక్తుడికి అమ్మవారు కనిపించి ఇక్కడ ఆలయం నిర్మించమని కోరిందని చెప్పారు. అట్లాగే కాలక్రమంలో శివాలయం, దక్షిణామూర్తి ఆలయం, మిగతా ఆలయాలు అన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అట్లా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయటంలో వారు చాలా చాలా కష్ట నష్టాలను అయితే ఓర్చుకొని ఈ ఆలయాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చారని ఆయన చెప్పడం జరిగింది.